హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. నేనైతే ఈరోజు కాళ్ళతో సూప్ అయితే చేస్తున్నానండి. ఇలా కాళ్ళు తీసుకొని సూప్ చేసుకొని తాగామంటే కాళ్ళ నొప్పులు కూడా చాలా తగ్గిపోతాయంట. అందుకనేసి అయితే నేనైతే ఇలా సూప్ అయితే చేసుకొని అయితే తాగుతున్నాను. సూపర్ సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ సూప్ అయితే తాగామంటే వారంలో 2 సార్లు అయినా తాగాలంట, మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోతాయంట. పదండి వీడియోలోకి వెళ్ళి అయితే మనం చూసేద్దాం. ముందుగానైతే ఇలా కాళ్ళు అయితే బాగా కడుక్కోవాలండి. ఉల్లిపాయ వేసి అయితే ఇలా బాగా కడుక్కొని అయితే కుక్కర్లోనైతే వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాతనైతే దీంట్లోనే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత కొన్ని మిరియాలు అయితే వేసుకోవాలండి. ఒక 3 లవంగాలు వేసుకోవాలి, ఒక 2 యాలకులు వేసుకోవాలి. ఇంకా దీంట్లోనే కొంచెం చెక్క వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. నేనైతే 4 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఉడికిన వాటరే సూప్ అయితే మనం చేసుకోవాలి కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. ఒక 7-8 విజిల్స్ వచ్చిన తర్వాతనైతే మూత తీసి అయితే చూద్దాము. ఇంకా చూడండి, ఇలానైతే బాగా ఉడికిపోయినాయి చూడండి ముక్కలైతే. ఇంకా ఉడికాయి కదా. ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అంతానైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇంకా మనం దీంట్లోనైతే మిరియాలు ఇదంతా వేసాం కదా, ఇంకా ఉప్పు కారం అయితే వేయలేదు. ఇంకా ఈ సూప్ మొత్తం అయితే నేను ఒక దాంట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా ఒక దాంట్లోకి తీసుకున్న తర్వాతనైతే మనం స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అయితే ఈ సూప్ మొత్తం అయితే ఆ బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో కొంచెం అయితే చింతపండు రసం వేసుకోవాలండి, కొంచెం టేస్ట్ గురించి అని. ఇంకా దాంట్లోనే ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఒక 1 స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. ఇలా వేసి అయితే కలుపుకోవాలి ఉప్పు మిరియాల పొడి. ఇంకా దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. ఇలా కస్తూరి మేతి వేసిన తర్వాత అయితే ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. దీంట్లోనే ధనియాల పౌడర్ కూడా దీంట్లోనే వేస్తున్నాను. ఒక 4-5 రెక్కలు ఎండిన గులాబీ రేకులు వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. ఇంకా దీంట్లోనే ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ మసాలా మొత్తం దాంట్లో వచ్చేలాగానైతే మరిగించుకోవాలండి. ఇలా బాగా మరుగుతుంది చూడండి. ఇంకా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇంకా నేనైతే మరిగించుకున్న తర్వాత అయితే ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను చూడండి. సూపర్ సూపర్గా ఉంది సూప్ అయితే, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి అయితే తాగండి మీరైతే, చాలా అంటే చాలా బాగుంటుంది. వారంలో 2 సార్లు తాగామంటే మన కాళ్ళ నొప్పులు అయితే చాలా తగ్గుతాయంట. అందుకనైతే నేనైతే ఇలా సూప్ అయితే చేస్తున్నాను. ఇంకా మీకు కూడా చూపిస్తామని అయితే ఇలా సూప్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది.
నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.